Hello everyone, welcome back to Vaamika Collections. అతివలు మెచ్చే అందమైన ఆభరణాలు మీ వామికా కలెక్షన్లో ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో అయితే different different types of one gram gold jewellery collections అయితే షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా గోల్డ్ కోటెడ్లో ఉండి లో ప్రైస్లో ఉన్నాయండి. ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్ అండ్ ట్రెండీలో కూడా శారీస్ మీద కానీ పేరప్ చేసుకుంటే సో బ్యూటిఫుల్గా ఉంటారండి. పిల్లలకి, పెద్దలకి ఏ డ్రెస్సెస్కైనా వేసుకున్నట్లయితే చాలా సూపర్గా సెట్ అవుతాయండి. అలాగే కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ కలెక్షన్ని చూసేద్దాం పదండి. అయితే అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం ద్వారా మా వీడియోలు అయితే మీ నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ ఐటమ్ ఇది కోరల్ సెట్ అండి, విత్ స్టడ్స్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ ఓన్లీ. ఈ ఐటమ్ చూడండి, కస్టమైజ్ కాసులు అండ్ నక్షీ బాల్స్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. సెవెన్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ నవరత్న స్టోన్ necklace అండి. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి eight ninety nine only. Pearl set అండి. ఇది విక్టోరియన్ పెండెంట్ వచ్చింది, విత్ ఇయర్ రింగ్స్ కూడా. మోనాలిసా beads వచ్చాయి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్ సెట్ అండి. ఈ దీని ప్రైస్ వచ్చేసి eight ninety nine only, with earrings కూడా. ఇది వచ్చేసి నవరత్న బ్లాక్ బీడ్ సెట్ అండి. సెవెంటీన్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పెరల్ సెట్ అండి, with ear rings thousand ninety నైన్కే వచ్చేస్తుంది. Three layers shiny black beads and gold balls వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి triple nine only, with earrings కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్లాక్ బీడ్ ఐటమ్ చూసారా, డిఫరెంట్గా ఉంది. థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్కే సో బ్యూటిఫుల్గా ఉంది. కెంపు స్టోన్ వచ్చిందండి. బ్లాక్ బీడ్స్లో లాంగ్ సెట్ అండి. ఇందులో గోల్డ్ బాల్స్ వచ్చాయి. సో బ్యూటిఫుల్గా ఉంది. కెంపు స్టోన్స్తో డిటాచబుల్ పెండెంట్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి eight ninety nine only. Complete black beads customize item అండి. ఈ లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది. దీని ప్రైస్ కేవలం eight ninety nine only. Premium kundan స్టోన్లో eighteen ninety నైన్కే with ear rings కూడా. సో బ్యూటిఫుల్గా ఉంది. కేవలం ఎయిటీన్ నైంటీ నైన్కే కుందన్ స్టోన్ అండ్ beads అండి, విత్ స్టడ్స్ కూడా. సో బ్యూటిఫుల్గా ఉంది. వైట్ పెరల్స్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీకే కుందన్ స్టోన్ అండి. జడావు కుందన్ necklace అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. మోనాలిసా beads వచ్చాయి. టెంపుల్ సెట్ అండి. కాసులు వచ్చేసాయి. దీని పెండెంట్ వచ్చి కెంపు స్టోన్స్తో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ పెండెంట్ తీసుకొని నెక్ సెట్ బ్లాక్లో తీసుకోవాలనుకుంటే ఫోర్టీన్ నైంటీ నైన్కే వస్తుంది. ఓన్లీ పెండెంట్ అండి, లెవెన్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది. పెండెంట్ చూడండి, సో బ్యూటిఫుల్గా ఎంత బాగుంది. ఓన్లీ పెండెంట్ కావాలంటే పెండెంట్ తీసేసుకోవచ్చు. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. పింక్ అండ్ గ్రీన్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ చైన్ చూసారా, స్టోన్ డిటాచబుల్ పెండెంట్స్ వచ్చాయి. Only six ninety nine each వస్తుంది. విత్ స్టడ్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి క్యారింగ్ స్టడ్స్ అండి. ఇవి సీజెడ్ స్టోన్లో వచ్చేసాయి. వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ.
ఎయిట్ నైంటీ నైన్కే సీజెడ్ స్టోన్ బుట్టీస్ అండి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. జాలా స్టడ్స్ అండి. ఫోర్ నైంటీ నైన్కే టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. విక్టోరియన్ పెండెంట్ అండి. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ట్వెల్వ్ నైంటీ నైన్కే వచ్చేస్తాయి. వీటికి మోనాలిసా beads వచ్చి బుట్ట పూసలు వచ్చాయండి. సో బ్యూటిఫుల్గా ఉంది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. పింక్ కార్జు ఇయర్ రింగ్స్ అండి. ఫోర్ నైంటీ నైన్కే వచ్చేస్తాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. Beautiful golden replica design with C Z drop hangings అండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్కే. Next beautiful gold polish బుట్టీస్ అండి. పికాక్ వచ్చేసింది. బుట్టీస్కి మోనాలిసా beads వచ్చాయి. సో వీటి ప్రైస్ వచ్చేసి fifteen ninety nine only. Next one uncut peacock earrings అండి. త్రీ నైంటీ నైన్కే కేవలం. సో బ్యూటిఫుల్ జాలా కెంపు స్టోన్ ఇయర్ రింగ్స్ అండి. త్రీ నైంటీ నైన్కే each one pair. Next one studs అండి. స్టడ్స్ సెవెంటీన్ ఫిఫ్టీకే మల్టీ కలర్స్. ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో అవైలబిలిటీని బట్టి చెక్ చేసుకొని ఆర్డర్ని పాస్ చేయండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. ఇందులో త్రీ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి గోల్డ్ పాలిష్లో వచ్చాయి. Next one premium golden replica design with earrings అండి. ట్వెల్వ్ నైంటీ నైన్కే ఓన్లీ. సో మీరు లేట్ చేయకుండా స్క్రీన్పై కనిపించే ఐటెం నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి seven eight one five eight two nine eight nine five అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. అవైలబిలిటీని చెక్ చేసుకొని ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి. సిఓడి లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఈ ఐటమ్స్ అన్నీ free shipping all over India అండి. ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు డిస్పాచ్ అయిపోతాయి. మీరు లేట్ చేశారంటే స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోతుందండి. మళ్ళీ రీస్టాక్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్స్ చూద్దాం. రియల్ పంప్కిన్ beads మాల అండి. ఇది సిక్స్ నైంటీ నైన్కే ఓన్లీ. బీడ్ సెట్ అండి, విత్ పెండెంట్ వచ్చింది. లెవెన్ నైంటీ నైన్కే ఓన్లీ. నెక్స్ట్ వన్ beads అండి. హ్యాండ్ మేడ్ కంప్లీట్ beads అండి, విత్ హ్యాంగింగ్స్. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. మల్టీ కలర్ beads అండి. జాలా స్టడ్స్ వచ్చాయి. నక్షీ బాల్స్ కూడా వచ్చాయి. సో బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండ్ మేడ్ షైనీ beads కాంబోలో వచ్చేసాయి. ఇందులో థర్టీన్ నైంటీ నైన్కే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సెవెన్ నైంటీ నైన్కే షైనీ beads, ఇవి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. లెవెన్ నైంటీ నైన్కే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో త్రీ మోడల్స్ చూపించానండి మీకు. నెక్స్ట్ వన్ లెవెన్ నైంటీ నైన్కే క్రిస్టల్ beads అండి. కట్టు తీగతో వచ్చాయి. కెంపు స్టోన్ వచ్చింది. బుట్ట పూసలు వచ్చాయి. ప్రీమియం కేరళ మైక్రోసెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్ కూడా. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఫైవ్ నైంటీ నైన్కే ఈచ్ వన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ ప్రీమియం క్వాలిటీ కెంపు స్టోన్స్ అండ్ సీజెడ్ స్టోన్లో వచ్చేసాయి. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Twelve fifty only. Premium quality gold పాలిష్లో సీజెడ్లో stones వచ్చాయండి. ఫోర్ లేయర్స్లో నక్షీ బాల్స్ అండ్ కట్టుతీగ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా హ్యాంగింగ్ మోడల్ అండి. దీని ప్రైస్ కేవలం three thousand and one hundred and ninety nine rupees only. కేవలం నక్షీ బాల్స్ అండ్ బీడ్స్తో చైన్స్ వచ్చాయి విత్ పెండెంట్ అండి.
ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, blue and purple. Next real beads అండి, క్రిస్టల్ beads. సో బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇందులో కలర్స్ కస్టమైజ్ చేయించుకోవాలంటే కలర్స్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. త్రీ లేయర్స్ కావాలంటే త్రీ లేయర్స్ చేయించుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా అవైలబిలిటీని బట్టి మేము ఆర్డర్ని తీసుకొని వెంటనే, రా మెటీరియల్ ఉంటుంది కాబట్టి వెంటనే కస్టమైజ్ చేసి మీకు ఆర్డర్ని అయితే పాస్ చేసేస్తాము. స్టడ్స్ అండి, సిక్స్ నైంటీ నైన్కే ఈచ్. నెక్స్ట్ వన్ స్టడ్స్ అండి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ వన్ సిక్స్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది. స్టడ్స్ అండ్ పెండెంట్ అండి, ఇది త్రిబుల్ నైన్కే వచ్చేస్తాయి. నెక్స్ట్ విక్టోరియన్ పాలిష్లో హ్యాండ్ మేడ్లో సెవెన్ ఫిఫ్టీకే బుట్టీస్ వచ్చాయండి. నెక్స్ట్ వన్ ఫైవ్ నైంటీ నైన్కే ప్రీమియం క్వాలిటీ యాంటీక్యూ నక్షి జుంకాస్ అండి. ఈ ఐటెం చూసారా? Five fifty K only coral studs అండి. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, orange and green. G J polish బుట్టీస్ అండి, five fifty K only. Premium quality bead set అండి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎయిట్ నైంటీ నైన్కే లభిస్తాయి. Green and sky blue. కేవలం three thousand and two hundred and ninety nine రూపీస్కే జడావు కుందన్ స్టోన్స్ అండి. బుట్ట పూసలు కూడా వచ్చాయి. నెక్స్ట్ వన్ ప్రీమియం జడావు కుందన్ necklace అండి, విత్ ఇయర్ రింగ్స్, బుట్ట పూసలు వచ్చాయి. దీని ప్రైస్ కేవలం nine hundred and ninety nine only. Next one premium Swarovski pearl set అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. లెవెన్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది. కేవలం two thousand and one hundred and ninety nine రూపీస్కే beads అండి. ప్రీమియం క్వాలిటీ జడావు కుందన్ beads అండి. ప్రీమియం జడావు కుందన్ necklace థౌజండ్ నైంటీ నైన్కే విత్ ఇయర్ రింగ్స్ కూడా. కంప్లీట్ హ్యాండ్ మేడ్లో ప్రీమియం జడావు కుందన్ necklace ట్వెల్వ్ నైంటీ నైన్కే వచ్చేస్తుంది with earrings. Thank you for watching this video. For more videos, please subscribe Vaamika Collectionss.